నేను వాల్కేర్తో డిజైన్ చేశాను. ఆ డిజైన్ అయితే మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఒక చిన్న లైక్ కొట్టండి. మా ఛానల్ పేరు Subhani wall girls. Okay, మా ఛానల్ని కొంచెం ఫాలో చేయండి.
మొత్తం టేప్ మొత్తం తీస్తున్నాం. మేస్త్రి డిజైన్ మొత్తం సుబాని హోల్కర్స్ మొత్తం. పార్ట్ 1 చేస్తే పార్ట్ 2 ఇది. మొత్తం లైన్ లైన్ మొత్తం కలర్స్ అన్నీ వేయాలి. ఇంకా ఫస్ట్ మనం టేప్ తీసేసి కలర్ డిజైన్ చేసి చూసి మొత్తం వేస్తాం. చిన్న తీసుకోవాలి టేపు. చిన్న తీనా మళ్ళీ వాళ్ళకి వచ్చేస్తుంది. ఓకే ఓకే, మొత్తం చూడాలి. నా బెక్ దీని హోలర్ పైన డిజైన్ చేస్తాను. ఇలా డిజైన్ చేస్తే నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఒకసారి చూడండి, మొత్తం డిజైన్ అయిపోతే ఇంకా ఇంకా పెట్టుంది, చిన్న చిన్న బిట్లు వేస్తాం. అవునా?
బాగుంది.
ఇంకా ఇప్పుడు పింక్ వేస్తున్నా నేను మొత్తం చూడని. నీట్గా వేసా మొత్తం. దానిపైన బ్లూ మొత్తం ఏమైనా డిజైన్స్ ఆలోచించి వేస్తారు. బ్లూ వచ్చేస్తుంది మొత్తం. ఒకసారి చూసుకుంటే ఇంకోసారి అదే బ్లూ వేసి అంతే ఫినిషింగ్. ఇంకా ఉంటే చూస్తాం మొత్తం.